సో ఏమైనా భలే అల్లుని కొట్టేసినావు అని బహుశా అనుకుని ఉండొచ్చు అనమాట పక్కన వాళ్ళందరూ కూడా. ఏమైనా అసలు ఇల్లు స్థలమన్నా కొన్నావా లేదంటే, లేదా కొందాం అనుకున్నాను, గేట్ వేసి తీయటంలో జీవితం అంతా వెళ్ళిపోతుంది. ఆ గేట్ వేసి తీసిన చేతితోనే హామాను ఇల్లును తనకి ఇచ్చేసింది అనమాట ఎస్తేరు. సో అదే చేతితోటి రాజ్యాంగాన్ని తిరగ రాసేసింది. అర్థమైందా? లేటుగా జరిగిన లేటెస్ట్గా జరుగుతాయి. నీ విలువను కాపాడుకుంటూ మీ చదువుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, అర్థమైందా, లేకపోతే నీ ప్రవర్తనలో విలువను ఎప్పుడైతే కాపాడుకుంటారో నిన్ను ముంచటం సముద్రం చేత కాదు, నిన్ను ఆపటం బలమైన రాజు చేత కాదు, నీ పరిస్థితులను మార్చటం పెద్ద అధికారి వల్ల కాదు, నువ్వే అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతావు. అర్థమైందా? యోసేపుని ఏదో చేద్దామని ట్రై చేశారు. పెద్దోడు అయిపోయిన తర్వాత నమస్కారం ప్లీజ్ మమ్మల్ని ఏం చేయొద్దు, అప్పుడు ఏదో పొరపాటు చేసేసిన వాళ్ళ అన్నలు వచ్చి మొక్కున్నాడు, బహుశా పోతిఫరు భార్య కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు, అప్పుడు ఏదో పొరపాటు చేసినంటారు బాబు నన్ను వదిలిపెట్టేశారు, నిన్ను అసలు నేను పట్టించుకోలేదు, ఎప్పుడో మర్చిపోయినాను పో అని చెప్పి ఉండొచ్చు అనమాట. చెప్తున్నాను నేను మీకు. సో మీరు ఎంతమంది వచ్చారు అనేది కాదు, మీరు ఎంత విలువను కాపాడుకుంటూ మీ భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నారో అది నువ్వు ఒక్కడో చాలన్నమాట. ఉదాహరణకి ప్రపంచవ్యాప్తమైనటువంటి సామ్రాజ్యాన్ని మార్చడం కోసం కొన్ని వందల మందిని వాడుకోలేదు దేవుడు. ఉదాహరణకి దానియేలు ఎప్పుడైతే సింహాల గుహలో నుంచి బయటకు వచ్చిన తర్వాత వీళ్ళ దేవుడే దేవుడు, ప్రపంచవ్యాప్తమైన సామ్రాజ్యం, అప్పట్లో ఉన్నటువంటి ఏదో మాదీయ పారసీక సామ్రాజ్యం ఉందో ప్రపంచవ్యాప్తం, వీళ్ళ దేవుడే దేవుడు, వీళ్ళ దేవుడు కాకుండా ఎవడైనా సరే వేరే వాళ్ళని పూజిస్తే వాళ్ళు నరుకుతా అని అప్పుడున్నటువంటి రాజు శాసనాన్ని చేశాడు. అలాగే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఎప్పుడైతే దానిలో ఆ మంటల్లో నుంచి బయటకు వచ్చారో వీళ్ళ దేవుడే పూజారుడు, వీళ్ళ దేవుడు కాకుండా ఎవడైనా పూజిస్తే నరుకుతా అని చెప్పాడు అనమాట. అర్థమైందా? కనుక కొన్ని వందల మందితోటి ప్రపంచం మారుతుంది అనుకోవద్దు, నువ్వు ఒక్కడు చాలు ఆయనకి. దేవుని యొక్క ప్రతాపాన్ని చూపించడం కోసం, దేవుని యొక్క గొప్పతనాన్ని చూపించడం కోసం నువ్వు ఒక్కదాని చాలు. బట్ నువ్వు ఎట్లా ఉన్నావు అనేది ఈరోజు ఒకసారి ఆలోచించండి. ఇట్లా ఉన్నావా లేకపోతే ఇట్లా ఉన్నావా? ఇట్లా ఉంటే ఈరోజు తీసుకెళ్ళి దీన్ని తీసుకుని కొంచెం చూసుకోమని ఆవిడ ఏ రే పేపర్ లేదు, మ్యూజిక్ నాకేం అవసరం లేదు, దీంతో నాకేం పని లేదు, మ్యూజిక్ తోటి అవసరం ఏ దీంతో పని ఉంది నాకు, మ్యూజిక్ కొనుక్కోవచ్చు, డ్రింక్ కొనుక్కోవచ్చు, చికెన్ కొనుక్కోవచ్చు, మటన్ కొనుక్కోవచ్చు, బట్టలు కొనుక్కోవచ్చు, సూపర్. ఇది నా చేతిలో ఇట్లా షర్ట్, తెల్ల షర్ట్లో కనిపించే విధంగా ఉంటే అసలు ఆ విలువే వేరే అసలు ఉంటుంది కదా. ఇది పెట్టుకుంటే ఇటు బయట కనిపిస్తుంది అనుకో, నా షర్ట్ కొంచెం అందంగా ఉంటాయి కదా, కనపడతలేదు. కొంతమంది ఎమ్మెల్యే షర్ట్ లాగా ఉంటాయి కదా, బయట కనిపిస్తూ ఉంటే సరే. ఇదే పెద్ద నోటు కానీ పెద్ద నోటు లేదా ఆయన అర్థమైంది. ఇంతకుముందు ఎల్లో నోటు ఉంటే దాన్ని ఎందుకని తీసేసారు, దీన్ని కూడా తీసేస్తాను అన్నారు, ఎప్పుడు తీసేస్తారో తెలియదు. ఇది కనపడతా ఉంటే చాలా అసలు అసలు విలువే వేరు ఉంటుంది అనమాట. సో అట్లానే నిన్ను అలా పెట్టుకుంటాం కోసం ట్రై చేస్తారు, నీ విలువను కాపాడుకున్నప్పుడు. సరేనా? ఈ రోజున.